హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ మంచు తాకిన పూలు 13వ భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. డాక్టర్ మానసాదేవి సంఘవి వైపు చూసి చిరునవ్వు నవ్వుతూ, నీలాగే ఎందరో ఉన్నారంటే ఆశ్చర్యంగా ఉంది కదూ. ఇప్పుడే ఒక కేసు పిలుస్తాను, మీరు మౌనంగా వినండి తెలుస్తుంది అంటూ నర్స్ పిలవడంతో ఆమె ఒక 15 ఏళ్ళు కూడా లేని ఒక అమ్మాయిని తీసుకువచ్చింది. ఆరోగ్యం ఎలా ఉంది రక్ష అంటూ అడిగింది డాక్టర్ మానసాదేవి. ట్యాబ్లెట్ మార్చి వేసుకున్నాక పర్వాలేదు మేడం, తలనొప్పి తగ్గిందన్నది రక్ష. తరచుగా నీకేదో గుర్తుకు వచ్చి స్ట్రగుల్ అవుతున్నావు, ఆ విషయాలను అంత గుర్తు తెచ్చుకోకపోవడం మంచిది అన్నారు మానసాదేవి. ఎలా మర్చిపోతాను మేడం అంత త్వరగా, రాత్రి కూడా నాకు ఆ జ్ఞాపకాలు గుర్తుకొచ్చి అల్లాడిపోతున్నాను, నిద్ర రావడం లేదు, సూసైడ్ చేసుకోవాలనిపిస్తుంది అంటున్న రక్ష వైపు అలాగే చూసింది సంఘవి. అలా మాట్లాడకు, నీకు చూపించాను కదూ ఒక పాపను, అంతకన్నా నువ్వు బాధ పరిస్థితిలో ఉన్నావా రక్ష అన్నారు మానసాదేవి గారు. లేదు మేడం, సారీ, ఇంకెప్పుడు అనను అన్నది రక్ష. ఆ పాప దగ్గర కూర్చుని మంచి మాటలు నువ్వు కూడా చెప్పాలి అని నేను చెప్పాను, చెబుతున్నావా అన్నారు మానసాదేవి. చెబుతున్నాను మేడం, ఇప్పుడు కూడా ఆ పాప దగ్గరే ఉన్నాను అంటున్నా రక్ష వైపు చూసి నవ్వారు మానస గారు. బ్లీడింగ్ తగ్గిపోయిందా అంటూ ప్రశ్నించారు డాక్టర్ గారు. తగ్గిపోయింది మేడం అని చెబుతూ ఉంటే రక్ష, జరిగిపోయిన విషయాలు గుర్తు తెచ్చుకోకమ్మా, నిన్ను బాధించే విషయాలు మర్చిపోవడం మంచిది. అటువంటి విషయాలు గుర్తుకొచ్చినప్పుడు నీ మైండ్ డైవర్ట్ చేసుకుని పిల్లలతో ఆడుకోమని చెప్పాను కదూ అన్నారు మానసాదేవి. ఆ పిల్లలతో కాసేపు ఆడుకుంటూ సమయాన్ని గడుపు, ఆ తర్వాత బలమైన ఆహారం మాత్రం తీసుకోవడం మానకు, నాకు కంప్లైంట్ రాకూడదు నువ్వు తినలేదని చెప్పారు డాక్టర్ గారు. అలాగే మేడం అంటూ ఉన్న రక్షకు బీపీ అన్ని టెస్టులు చేశారు మానసాదేవి గారు. బీపీ పెరగనివ్వద్దు, బ్లీడింగ్ సమస్య ఆగదు, జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి పంపించేశారు. ఇప్పుడు వచ్చిన అమ్మాయిని చూసావు కదూ సంఘవి అన్నారు డాక్టర్ మానసాదేవి. ఏమైంది మేడం ఆ అమ్మాయికి అన్నది సంఘవి. అక్కడున్న ర్యాక్లో ఉన్న న్యూస్ పేపర్ ఒకటి సంఘవి ముందు ఉంచింది. అది చదవండి అన్నది మానసాదేవి. కొన్ని నెలలుగా తల్లి సంరక్షణ లేని రక్ష అనే అమ్మాయిపై మత్తులో ఉన్న తండ్రి పదే పదే అత్యాచారం జరిపించాడు. అది గమనించిన రక్ష అన్న కూడా తన స్నేహితులతో కలిసి ఆ అమ్మాయిని రకరకాలుగా హింసిస్తూ అనుభవించేవారు. ఆ తర్వాత ఒకసారి దరిద్రమైన శాడిజం సినిమాలు చూసిన కుర్రకారు 17 ఏళ్ళు కూడా లేని యువకులు ఆ అమ్మాయిలో ఒక స్టీల్ రాడ్ దింపి పైశాచికంగా ఆనందించారు. పొరుగింటి వాళ్ళు గమనించి భయంకరంగా బ్లీడింగ్ అవుతున్న ఆ అమ్మాయిని డాక్టర్ మానసాదేవి గారి దగ్గర అడ్మిట్ చేయడం జరిగింది. వావి వరుస ఎక్కడున్నాయి? వేరొకరితో తన స్వార్థపు ఆనందం కోసం లేచి వెళ్ళిపోయింది. ఇష్టమైన వాడితో రక్షను కన్న తల్లి. అమ్మాయి జీవితం అలా అయ్యింది. అయ్య బాబోయ్, అసలు ఏమిటిదంతా అని తల పట్టుకుంది సంఘవి. రక్ష విషయం నీకు తెలియజేయడం నిన్ను భయపెట్టాలని కాదు సంఘవి. సమాజంలో కనీసం మానవతా విలువల దిగజారే వైనం, వావి వరుసలు కూడా మర్చిపోయిన కుళ్ళిపోయిన సమాజ పరిస్థితి. ఇటువంటి కారణాల వల్ల ఎందరో అమాయకులు బలైపోతున్నారు. క్షణికమైన సుఖం కోసం హత్యలు, మానభంగాలు ఇటువంటి పరిస్థితులు ఒకప్పటి కాలంలో కూడా లేవు అనడం లేదు. ఆకలి, నిద్ర, సెక్స్ జీవితంలో ఒక పార్ట్. ఇది కూడా ఆకలికి అన్నం తినేదాకా ఎలాంటి బాధ ఉంటుందో, నిద్రకు ఎలా అవస్థ పడతారో అలాగే కోరిక ఆలోచన కూడా అంతే. ఎదుర్కొనేవారు వాటికి సరైన వారి దగ్గరకు వెళ్ళేవారు, ఇందుకు అంగీకరించిన వారితోనే కలిసేవారు. అది వారి ఇష్టం, అందువల్ల ఎవరికి ఇబ్బంది లేదు. కానీ అలా కూడా కుదరినప్పుడు ఆరోగ్యకరమైన స్వయం తృప్తితో ఆ విషయాన్ని పరిసమాప్తి చేసుకునేవారు, మైండ్ క్లియర్ చేసుకునేవారు. అందువల్ల ఎవరికీ ఇబ్బంది ఉండదు, మరొక ఆలోచన లేకుండా ఉండేవారు. అది మంచిదే కదా. అది తీరకే కదా ఇటువంటి దరిద్రాలు దాపరించాయి. ప్రకృతి ధర్మమైన కలయిక కూడా కాదు. అతి నీచమైన భయంకరమైన దృశ్య విషయాలకు బానిసలైపోయి భయంకరంగా తయారవుతున్నది మన సమాజం. వారి కోరిక కోసం ఇతరులను ఏ విధంగా అయినా వయసు తారతమ్యాలు కూడా చూడకుండా, వావి వరుసలు కూడా లేకుండా హింసించి ఆనందించే అటువంటి మానసిక సైకోల వల్ల ఇటువంటి శిక్షలు అమాయకులు ఎందరో అనుభవిస్తున్నారు. మంచు తాకిన పువ్వుల వల్లే అలా కళ్ళ ముందు అందంగా కనిపించే వారి రూపాలు అంతే. వారి మనస్సుని వారికి మళ్ళీ తిరిగి ఇవ్వగలమా? వైద్య రీతిలో కూడా ఎంతో ఓర్పుతో కూడిన కౌన్సిలింగ్ సాధన చేయాల్సి ఉంటుంది సంఘవి. ఒకప్పుడు మానసిక వైద్యులకు అసలు వారికి ప్రాక్టీస్ కూడా ఉండేది కాదు. కానీ ఇప్పుడు వందలాది పేషెంట్లు ఈ ఆసుపత్రుల చుట్టూ తిరుగుతున్నారు. వయసు తారతమ్యం లేకుండా పట్టించుకున్న వారు ఆసుపత్రులకు వస్తున్నారు. అలా కూడా లేని వారు, అలా చనిపోయిన వారు ఉన్నారు. ఎందరినో పోయిన సంవత్సరంలో దాదాపు ఇటువంటి కేసులు నేను ఎన్నో ట్రీట్మెంట్ చేయడం జరిగింది. సమాజంలో ఇటువంటి దరిద్రపు వ్యవస్థ ఎందుకు మొదలైందంటే కారణం ఉందా? ఎవరికి వారు స్వార్థంగా నేను నా జీవితం ఇంతే అన్నట్లు భావించుకుంటే అసలు సమాజాన్ని పట్టించుకొని పీడిస్తున్న సైకో చెదలు వదిలించేదెవరు? సరైన ఆరోగ్యకరమైన వాతావరణాన్ని తీసుకురావడం పట్ల శ్రద్ధ ఎవరికీ లేదు. ఏదైనా జరిగితే అమ్మో అని భయపడడం, ఎవరికి వారి లోపల వారి సెక్యూరిటీ వారు చూసుకోవడమే జరుగుతుంది. ఒక్కోసారి రోడ్డు మీద అతి దారుణంగా పడి ఉన్న శిశువులను కూడా పట్టించుకోకుండా వెళ్ళిపోతుంటారు.
మరికొందరు అర్ధరాత్రి ఎవరైనా అమ్మాయిలు లిఫ్ట్ అడిగినా కూడా ఇవ్వటానికి భయపడతారు. అలా జరిగిన ఒక కేసు అతి దారుణంగా ముగిసింది. నిజమే, ఈ కుళ్ళిపోయిన వ్యవస్థలో మళ్ళీ మూఢనమ్మకాలు. కారు ఆపినది దెయ్యం అనుకుని ఆపలేదట కారు వాళ్ళు. మరొకరు నాటకం ఆడి తమకేదో ఒకటి హాని కలిగిస్తుంది ఆ అమ్మాయి అన్న భయంతో ఆపలేదు. కానీ ఆ అమ్మాయి ఆపదలో ఉన్న విషయం ఎవరు గమనించలేకపోయారు. నిజానికి ఇలా అనుమానాలు కలిగే కారణాలు కూడా ఉన్నాయి. కానీ సమాజాన్ని సంరక్షించుకునే బాధ్యత అందరిది కదా, అందరిది కాదా? నేడు జరుగుతున్న పసివాళ్ళపై ఘోరాలు, ఆడపిల్లలపై జరుగుతున్న దారుణ మారణ హోమాలు ఇవన్నీ చూస్తుంటే ఏమనిపిస్తుంది? కనీసం మనకు మనమే కాక మన వాడకట్టు వారికైనా కూడా అందరం కలిసి ఓడుబడికగా ఉందామని అందరూ నిర్ణయించుకున్నా కూడా ఇటువంటి ఘోరాలు జరిగే అవకాశాలు తగ్గుతాయి. ప్రతి ఒక్కరూ సూక్ష్మ దృష్టితో గమనించే పరిస్థితి ఉండాలి. ఇది సంఘవి. ప్రస్తుతానికి నీకు బలానికి ట్యాబ్లెట్స్ ఇస్తున్నాను. మీరు చేయాల్సిందల్లా ఒంటరిగా ఇంట్లో ఉండకండి, బయట ప్రపంచంలోకి రండి. ప్రపంచాన్ని చూసి భయపడి లోపలే ఉన్నారు మీరు ఇన్నాళ్ళు. కానీ మీరు బయట ఉండాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఆ పరిస్థితులకు ఎదురు తిరిగే సాహసం లేకపోయింది. ఎందుకంటే మీరు బయట ప్రపంచానికి ఎక్కువ భయపడతారు కాబట్టి ఎదుర్కోవాలన్న ధైర్యం కూడా కోల్పోయారు. ఎదిరించాలి సంఘవి అంటూ అక్కడున్న మరొక పేపర్ ఇచ్చింది మానసాదేవి. ఒక పాప 10 ఏళ్ళు కూడా లేవు, స్కూల్ నుంచి వెళ్తుంటే రోడ్డుకు పక్కనే ఉన్న ఆటో అబ్బాయి ఆ అమ్మాయిని ఆటోలోకి లాగి బలవంతంగా తీసుకువెళ్ళాలని ప్రయత్నించినప్పుడు వెంటనే అమ్మాయి తిరగబడి తన కాలుతో బలంగా అతని వృషణాల మీద తన్నింది. అతను పెట్టిన కేకకు చుట్టూ జనం వచ్చేశారు. జరిగిన విషయం చెప్పింది పాప. భయపడలేదు, పారిపోలేదు, ఏడవలేదు. అమ్మ నాన్న అంటూ ఎవరో వచ్చి కాపాడుతారంటూ ఎదురు చూడలేదు. ఆ పాపని పెంచిన తల్లిదండ్రులకు అవార్డు ఇవ్వటం కూడా జరిగింది. ఆ పాప ఆటో నెంబర్ అన్నీ కూడా గుర్తుపెట్టుకుని పోలీసులకు పూర్తి సాక్ష్యాలతో ఇచ్చింది. వారి కుటుంబీకులు కాక కాలనీ వాళ్ళలో ఉన్న వారంతా కూడా సహాయంగా ఉన్నారు. ధైర్యం అనేది మనకంటూ ఒక కాలనీ ఏర్పరచుకుంటే అందరూ మన వెనక ఉంటారు అనుకుంటే అందరిలో ధైర్యం పెరుగుతుంది. కానీ అందరిలో స్వచ్ఛమైన మార్పు రావాలి. ఆటో వాడికి సరైన శిక్ష కూడా పడింది. ఆ తర్వాత వాడు ఏదో చేస్తాడని ముందే మనం వెనకడుగు వేస్తే మన వెనుక రావడానికి ఎవరు అడుగులు వేస్తారు? కష్టం వచ్చినప్పుడు మాత్రం మన సిస్టమ్ మారిపోవాలి, అలర్ట్ అయిపోవాలి. ప్రతి ఒక్కరూ ఒక ఆయుధంగా మారిపోవాలి. బిగించిన పిడికిళ్ళలో ఉన్న బలాన్ని చూపించాలి. ఆడది ఆదిశక్తి కాదా అంటున్న మానసాదేవి గారి మాటలకి ఎంతో ధైర్యం వచ్చింది సంఘవికి. మీరు నేను చెప్పేంత వరకు 2 రోజులకు ఒక్కసారి రండి, ఆ తర్వాత నేను చెప్తానంటూ సంఘవికి లైట్గా తలకు చిన్న ట్రీట్మెంట్ ఇచ్చారు. హాయిగా ఉంది మేడం, తలలో ఉన్న మంట, ఏవేవో పిచ్చి ఆలోచనలు బయటకు వెళ్ళిపోయాయి అంటున్నా సంఘవి వైపు చూసి నవ్వుతూ, అప్పుడే వెళ్ళిపోవు, రోజు విడిచి రోజు రండి, మీకు కౌన్సిలింగ్ అవసరం, ట్రీట్మెంట్ అవసరం కొన్నాళ్ళని చెప్పారు మానసాదేవి గారు. డాక్టర్ గారికి నమస్కరించి అడుగులు బయటకు వేసింది సంఘవి. అప్పటిదాకా అన్ని విషయాలు విన్న సతీష్ మనసు పరిపరి విధాలుగా ఆలోచించింది. ఆడ మగ సంగమం గదిలో తలుపులు వేసుకుంటారు, ఏదేదో జరుగుతుంది, అది ఏదో నవ్వుకుంటారు బయట వాళ్ళందరూ. అంతేకాని లోపల జరిగే విషయాలు జాగ్రత్తగా ఉండాలా? మగవాడు తన బాధ్యత చక్కగా నిర్వర్తించి తీరాలి. మగ పుట్టక పుట్టిన తర్వాత వాడిని చాలా చాలా క్రమశిక్షణగా పెంచాలి తల్లిదండ్రులు. ఎందుకంటే వాడు ఇంకొక కుటుంబానికి రాజు అవుతాడు. సరైన రాణిని ఎంపిక చేస్తే ఆమె మంత్రి అవుతుంది. కష్టం సుఖం తెలియచేస్తూ పెంచాలి మగబిడ్డను, ఆడపిల్లను కూడా. ఆడపిల్లలకు రక్షణ కావాలి, ఆడపిల్లలకు భయభక్తులు నేర్పాలి, ఆడపిల్లలకు జాగ్రత్తలు చెప్పాలి. ఇవన్నీ కూడా అవసరమే. కానీ ముందు ఒక పిల్లవాడిని కౌన్సిలింగ్ చేయాలి, చిన్నప్పటి నుంచి గైడెన్స్ చేయాలి తండ్రి. ఆడపిల్లలతో ఎలా మసలాలి, వారి పట్ల బాధ్యతగా ఎలా ఉండాలి అన్న విషయాలు చెబుతూనే పెంచాలి ప్రతి కన్నతల్లి. ఏమీ తెలియని విషయాలుగా అన్న చెల్లెలు, అక్క తమ్ముళ్ళని వదిలేసి ఉంటారు. కానీ వారు ఆడుకునే ఆటలు, ప్రతి విషయాన్ని పెద్దలు గమనించి తీరాలి. వాళ్ళిద్దరూ బుద్ధిగా ఆడుకుంటున్నారు అనుకోకూడదు. వారు ఏ దృశ్యంలో చూశారో, ఏం మాటలు విన్నారో, వారి మనసులో ఏ సమస్య ఉందో తెలుసుకోవాలి. ఆ సమస్యను ఖచ్చితంగా చెప్పి తీరాలి. మనకు స్త్రీ పురుష వ్యత్యాసాలు, శరీర వ్యత్యాసాలు ఉంటాయి. వాటి పట్ల ఒకరికి ఒకరు ఆకర్షణగా ఉంటుంది. అది సృష్టి ధర్మంలో ఒక రహస్యం. కానీ ఆ విషయాన్ని పాపకు ఇలా ఉంటుంది, ఆమె అచ్చుగుద్దినట్లు అమ్మ పోలికలు అమ్మలాగానే అవుతుంది, లేదా అమ్మమ్మ నానమ్మ అత్తలాగా పెరిగితే అని చెబుతూ పెంచాలి పిల్లలకి. అలాగే నాన్నలాగా అవుతాడు బాబు అని ఆడపిల్లలకు చెప్పి పంపించాలి, పెంచాలి. ఇక్కడ ముఖ్యంగా ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి తల్లిదండ్రులు. భార్యాభర్తల బంధం విషయంలో అతి జాగ్రత్తగా ఉండాలి పిల్లల ముందు. పిల్లలకు సూక్ష్మ దృష్టి ఎక్కువగా ఉంటుంది. అమ్మా నాన్న లోపలకు వెళ్ళి ఏం చేస్తున్నారు, ఇటువంటి ప్రశ్నలు వారికి తెలిసి తెలియని మనసులలో కలుగుతూ ఉంటాయి. కారణం మనం చూసే సినిమాలు, వెక్కిలి వేషాలు, వెర్రి హాస్యాలు. మనం గమనిస్తే జరిగిపోయిన తరాలలో భగవంతుడికి ఎంతో పవిత్రమైన గొప్ప స్థానం ఉండేది. ఆ స్థానం నేడు మనం కామెడీ షోలో నవ్వుకోవడానికి వివిధమైన వేషాలు వేసుకునే వెర్రి వాళ్ళ విన్యాసాలు చూస్తూ పిల్లలు ఏం నేర్చుకుంటారు? భగవంతుడు భక్తి, అది ఒక శక్తి, అది ఒక మంచి దారి అని పిల్లలు ఎలా నమ్ముతారు? ఇక తల్లి తండ్రి వారి పాత్రలు అయితే గొడవ పడడం, లేకుంటే చాలా అతిగా ప్రవర్తించడం, భర్త మీద భార్య కూర్చుని తన్నడం, భార్యను భర్త సిగరెట్లతో కాల్చడం, ఇది చూసిన పిల్లలు ఏం నేర్చుకుంటారు? విలువలు ఎక్కడి నుండి వస్తాయి? ఆ పాత్రలపై భక్తిభావం ఎలా ఉంటుంది? ఇంకా గురువు, అసలు గురువు అనే స్థానానికి గౌరవం ఇవ్వండి. మర్చిపోయారు. ప్రస్తుతం ఆహ్లాద మాధ్యమాలలో ఒక జోకర్ అయిపోయాడు. ఇప్పుడు మనం నిత్యం చూస్తున్న టీవీలో కాలేజీకి వెళ్తే స్టూడెంట్ చేతిలో మందు సీసాలు, పేకాటలు, పబ్బులు, డ్యాన్సులు, గుడ్డ ముక్కలు లేని అమ్మాయిలతో చిందులు, చూడకూడని దృశ్యాలు పదే పదే చూపించడాలు. అలాంటి స్టూడెంట్స్ తాగుతూ మాస్టర్ని ఆడుకుంటూ ఉంటే అదొక కామెడీ. మన జీవితం బంగారు బాటలోకి నడవడానికి ముఖ్యమైన పవిత్ర పాత్రలను విలువలేని హాస్య పాత్రలుగా మలుచుకుంటున్నాము. ఎందుకు నవ్వుతున్నామో తెలియకుండా నవ్వుతూ ఉంటాము. నిజమైన హాస్యరసం అది కాదు. తెనాలి రామలింగుడి హాస్యంలో ఒక గ్రహించలేని చతురత, ఒక నీతి, ఒక గురుభక్తి, ఒక రాజనీతి ఇమిడి ఉంటుంది. హాస్యం అంటే అది. అందరూ కూర్చుని పరిపూర్ణంగా నవ్వుకుంటే హాస్యం. ఈరోజు మన పిల్లలకి స్టడీస్లో ఏదైనా ప్రశ్నలు అడిగితే రావు. కానీ ఫలానా వ్యంగ్యపూర్వకమైన డైలాగ్ ఏ సినిమాలోది అంటే టక్కున చెప్పేస్తారు. అది వెక్కిలి డైలాగ్ అయితే మరీ పండుతుంది. మన సభ్య సమాజం మారినంత వరకు, ఇటువంటి పాత్రలకు మనం విలువిచ్చినంత వరకు, ఇచ్చేంత వరకు మార్పు రావడం కష్టం. విలువలు అనేవి వలువల కన్నా ముఖ్యమని తెలుసుకోవాలి. మన విలువలు మనమే తీసుకుంటున్నప్పుడు రాబోయే తరాలకు మిగిలేదేమిటి? శూన్యం. పెరిగేది సైకోల సమాజమే మరి. ఆడపిల్ల జీవితం అంటే సింపుల్గా అరిటాకుతో పోలుస్తారు. కాదు, అరిటాకు ఊరికే వాడిపోతుంది. తిని అవతల విసిరేసే అరిటాకుతో ఆడపిల్లను పోల్చడం చాలా తప్పు. ఆడపిల్ల గురించి తెలుసుకుని తీరాలి ప్రతివారు. ఇరు వంశాలను కూడా ఉద్ధరించే దైవం లాంటిది ఆడపిల్ల. ఆడపిల్లకు పెళ్లి చేసి అత్తవారింటికి పంపించే ధైర్యము ఎందుకు వచ్చింది ఆ సాంప్రదాయం? నమ్మకం. ఆడపిల్లంటే నమ్మకం. జగజ్జనని రూపం తెలుసుకుంటే అది ఒక మహాపర్వం. ఆడపిల్ల అన్ని శక్తులు కలిగిన సృష్టిని ప్రతి సృష్టి చేయగల శక్తి. ఆదిశక్తిలాగా తెలియని శక్తి ఉంటుంది ఆడ శిశువుకు. ఒక విత్తనం మొలకెత్తింది అంటే సరైన భూమి కావాలి. ఆ భూమి ఆడది. ఆడది సృష్టి చక్రాన్ని తిప్పే ఒక మహామహానిత్వమైన రూపం.
అందుకే ఆడపిల్లకు ఇరువంశాలకు గౌరవం తెచ్చి ఉద్ధరించే బాధ్యతను సనాతన సాంప్రదాయంగా మార్చి పెళ్లి చేసి అత్తవారింటికి పంపిస్తున్నారు. ఆడపిల్లకు అది ఒక మహా విలువైన పాత్ర. సృష్టి చరిత్రలో భగవంతుడు అందించాడు. ఆ బాధ్యత కలిగిన పాత్ర ఆడపిల్లకు ఆ పరమేశ్వరుడే అందించాడు. అది ప్రతి ఒక్కరూ తెలుసుకుని తీరాలి. అందుకు ఆ ఆడపిల్ల బాధ్యతగా అందంగా మానసికంగా పరిపక్వతతో పెరిగేలా అందరూ సహకరించాలి. ఇదివరకటి జీవన విధానంలో ఆ వీలుండేది. పెద్దల వల్ల ఎన్నో పాఠాలు, ఒక నాయనమ్మ అమ్మమ్మ చెప్పే కథలు ఫైటింగ్ సీన్ల కోసం వింటూ హుషారుగా ఆ కథను అక్కడే మర్చిపోతారు చాలామంది అబ్బాయిలు. కానీ ఆ కథను అలాగే గుర్తుపెట్టుకుని మళ్ళీ తన బిడ్డలకు అందించేది ఆడపిల్ల మాత్రమే. ఆ విధంగా సాంప్రదాయాన్ని ముందుకు నడిపించేది ఆడపిల్ల అని అందరూ తెలుసుకోవాలి. సాంప్రదాయ విలువలను కాపాడే బాధ్యతను ఆడవారి చేతిలో పెట్టిన మహాదేవుని యొక్క ఆశయాన్ని అందరం గ్రహించుకోవాలి. నేడు అలా ఉమ్మడి కుటుంబాలు లేవు కాబట్టి తల్లిదండ్రులు చక్కగా పెంచుకోవాలి ఆడపిల్లను. పరిపూర్ణమైన మనస్తత్వంతో పట్టుదలతో ధైర్యంగా ఎదిగేలా సహకరించాలి. నందుకు ఒక రక్షకుడిలా, ఒక సైనికుడిలా ఆ ఆదిశక్తి రూపమైన ఆడపిల్లకు రక్షణగా నిలవాలని తండ్రి, అన్నదమ్ములు, ఆ తర్వాత భర్త, కొడుకు నిలబడుతున్నారు. బాధ్యతగా నిలబడి తీరాలి. అంతేకాని అది స్త్రీకి ఒక బానిసత్వం అని భావిస్తూ ఎన్నెన్నో వస్తున్నాయి లేనిపోని వితండవాదాలు కాదు. ఒక ఆడపిల్ల చేయవలసిన ధర్మాలకు, సృష్టికి ఆమె చేయవలసిన ధర్మపూరితమైన బాధ్యతలకు చేయూతనిచ్చే ఒక సమస్య నవ్యమైన చైతన్య సమాజం చైతన్యమూర్తులుగా వెలగాలి. మగబిడ్డలోని ఒక చుక్క చాలు ఒక జీవి జన్మించడానికి. ఆనందపడుతూనే ఆ సృష్టి చినుకులను అందించగలడు మగవాడు. అదే చుక్కలను ఒక రకమైన బాధతో కూడిన ఆనందంలో కూడా తనలో ఇముడ్చుకునే శక్తిని ఆ మహాశక్తి నవశక్తులతో సిద్ధపరిచి ఉద్భవించిన పరిపూర్ణ శక్తిని ఆడపిల్లకు అందిస్తుంది. నిలబడగలిగిన శక్తి ఉన్న బిందువుని సేకరించి రక్షించి నవశక్తులు కలిగిన తన అండంతో కలిపి చైతన్యం చేస్తుంది, ప్రాణం పోస్తుంది. బిందువు లేకుంటే శిశువు ఉద్భవం లేదు. కంటికి కనిపించని ఆ బిందువుని రక్షించి లాలించి పాలించి రక్షణగా నిలిచి తన రుధిరాన్ని ఎప్పటికప్పుడు ధారపోస్తూ క్షణకాలం సృష్టి ఆగిపోయే నరకాన్ని భరించి తన మానాన్ని సైతం చీల్చి జన్మనిచ్చి మరలా అంతటి నరకాన్ని కూడా ఇష్టంగా ప్రేమించి సృష్టి కార్యాన్ని సఫలం చేశానన్న గర్వంతో ఆ శిశువుకి తన రుధిరాన్ని పాల వల్లే మార్చి ఆహారాన్ని ఇచ్చి లాలించి నేనున్నాను నిన్ను రక్షించడానికి అంటూ తన హృదయంలో చోటిచ్చే ఆడది అరిటాకు కాదు.
అరిటాకులు చేసి విలువలు తీసే ఆ స్థిరత్వం లేని పోలికలు మనకు వద్దు. తేలిక చేసుకోవద్దు, నిజాన్ని తెలుసుకోవాలి. సుస్థిరమైన సృష్టిని సృష్టించే జగజ్జనని బాధ్యతలు తను తీసుకున్న ఆ స్త్రీమూర్తి ఆదిశక్తి అంశ అని ముఖ్యంగా మగ మహారాజులు తెలుసుకుని తీరాలి. అన్నీ విన్న సతీష్ తన మనసులో చెలరేగుతున్న భావాలకు కళ్ళు తుడుచుకుని బయటకు వచ్చిన అక్కని చూసి పదక్క అని ముందుకు నడిచోడు కళ్ళజోడు పెట్టుకుని. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. మీకు కనుక స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసుకుని, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న positive thoughts written by Shri Komanapalli Ganapathirao గారు కూడా చదివి మీ అమూల్యమైన సమీక్షలు తెలియచేయండి. అలాగే శ్రీమతి మీనా ముక్తేశ్వర్ గారు స్వాతి ముత్యాలని రాస్తున్నారు ఫ్రెండ్స్, అవి కూడా పాజిటివ్ థాట్స్. అవి కూడా మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. ఉంటాను.